శ్రీ మస్తానయ్య స్వామి ఉరుసు మహోత్సవ సందర్భంగా నిర్వహించుకున్నటువంటి ఒక్క బండి అంతరాష్ట్ర స్థాయి గిరిక పోటీలకు బహుమతులు ఇచ్చిన దాతలు ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం. 20,000 రూపాయలు డ్రోన్ రఫీ, రైస్ మిల్ బండపల్లి మునియప్ప సన్ ఆఫ్ చంద్రన్న ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం. రెండో బహుమతి ఇచ్చినటువంటి దాత కమిటీ వాళ్ళు మీ చేతుల మీదుగా ఆయనకు శాలువాతో సత్కరించారు. ఒక్కొక్కరికి అయిపోయిన తర్వాత అయ్యండి. ఎవరు వేస్తున్నారు? శాలువ దాత అయినటువంటి బుక్ కీపర్ బండపల్లి పెద్ద మునిస్వామి మనోడు మునిస్వామి గారు, రామన్న మనోడు మునిస్వామి గారు. పట్టుకో. Book keeper photo చేయి పట్టుకో. Right. Okay, thank you.
అత్తి అత్తి.
ఏది తీయాలి? చెయ్యి పెట్టినాయి. రెండవ బహుమతి ఇచ్చినటువంటి దాత 15,000 రూపాయలు భోగ మునిస్వామి స్వామి సన్న భోగ రాముడు గారు ముందుకు రావాల్సిందిగా కోరుచున్నాం. వీరందరూ కూడా ముందుగా బహుమతులు ఇచ్చిన వాళ్ళకి వారు సత్కరించి తర్వాత రైతులకైతే బహుమతులు ఇస్తారన్నారు. మునిస్వామి గారి చేతుల మీదుగా భోగ రాముడు గారికి శాలువాతో సత్కారం. గట్టిగా చప్పట్లు. Thank you. మూడో బహుమతి ఇచ్చినటువంటి దాత 10,000 రూపాయలు బీసీ బొజ్జన్న సన బుల్లేని చిన్న గౌరప్ప గారు మరియు బుల్లేని రామయ్య సన బుల్లేని పెద్ద వెంకటేష్ గారికి వారికి శాలువాతో సత్కరించాల్సిన కోరుతున్నాం. ఇద్దరికి. ఓకే, మూడో బహుమతి అయిపోయింది. నాలుగో బహుమతి 5,000 రూపాయలు ఇచ్చినటువంటి దాత మొత్తం మస్తాని యూత్ సంఘం వాళ్ళందరూ కూడా శాలువాతో సత్కరించాలి. ఓకేనా? ఐదో బహుమతి 3,000 రూపాయలు ఇచ్చినటువంటి దాత జల్లా కార్తీక్ సన్ ఆఫ్ జల్లా రంగప్ప గారు ముందు రావాల్సి కోరుచున్నాం. వస్తారు, ఇప్పుడు వస్తారు, మీ దగ్గరికి వస్తారు. మీరు పెట్టుకొని కరెక్ట్ ఎంచుకున్నారు కదా. ఓకే, డబ్బులు అయితే కరెక్ట్గా ఎంచి పెట్టుకోండి. జల్లా కార్తీక్ సన్ ఆఫ్ జల్లా రంగప్ప గారికి శాలువాతో సత్కారం మునిస్వామి గారి చేతుల మీద. ఫోటో బాబు. ఓకే, మీరందరూ కూడా బహుమతి సిద్ధ పెట్టుకోండి అన్న. ఓకేనా? Thank you. నీ సత్కారం పూర్తి. నువ్వు సైడ్ ఉంటే వాళ్ళు వేస్తారు. ఇప్పుడు మీరు శాలువలు వేసుకున్న వాళ్ళు వాళ్ళు రైతులకి ఇస్తారు, సరేనా? ఉన్నాయంటే రైతులకి వేసేయండి, లేకుంటే లేదు. ఐదు ఉన్నాయా? ఒకసారి టాలీ చేసుకో, ఒకసారి ఎన్నుకో. ఉన్నాయా? అంతే అంతే ఉన్నాయంటే అన్నా రెడీయా? ఓకే. మొదటి బహుమతి సాధించినటువంటి వ్యక్తి తుగ్గలి చాకలి ధర్మరాజు గారు ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం. గట్టిగా చప్పట్లు. 3762 అడుగుల 2 ఇంచులకి నువ్వు ఆడే ఉండి ఆడికే వస్తారు, ఎద్దులు కూడా తెచ్చినావు కాబట్టి. 20,000 రూపాయలు మొదటి బహుమతి ముందు రావాల్సిందిగా కోరుతున్నాం.
మొదటి బహుమతి ఇచ్చినటువంటి దాత రైస్ మిల్లర్ డోన్ రఫీ గారు, బండపల్లి మున్నప్ప సన్ ఆఫ్ చంద్రన్న గారు, మీ చేతుల మీద ఇవ్వాల్సిన కోరుచున్నాం. నువ్వే చెప్తావు వాళ్ళు కూడా. Okay right. ఆడే ఉండు నువ్వు. నువ్వు శాలువ ఇచ్చిన అతని, బహుమతి ఇచ్చే అతని ఇస్తారు ఇద్దరు. చేత పట్టి తెరిచి వాటిని. ఎద్దులు కూడా వీలైతే సైడ్ కూడా పెట్టి ఉండు కనిపించి. ఓకేనా? అట్లా పెట్టి ఇక్కడ చూడు, ఇక్కడ చూడు. నువ్వు దగ్గర రా. ఇక్కడ, ఇక్కడ, ఇక్కడ. ఫోటోలు ఇక్కడ, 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 ఇక్కడ. కెమెరాలు ఆడున్నాయి. అది నీ పని నీదే, వాళ్ళ పని వాళ్ళు. ఆయమ్మ. ఓకేనా? ఓకే, thank you, నమస్కారం. మీరు వెళ్ళేసారండి మరి ఆట సైడ్.
కొంచెం ఉండు, కొంచెం ఉండు అన్న.
మీ ఎవరిది?
లాస్ట్కి, లాస్ట్కి.
ఇంకా అయిపోయినాయి. రెండో బహుమతి సాధించినటువంటి వ్యక్తి గుడికల్ AK 4147. బహుమతి ఇటు రా, ఇక్కడ రండి, గుడి కనిపిస్తుంది ఇక్కడ.
అన్న, బహుమతులు ఇస్తున్నాడు, ఫోటోలు తీస్తున్నా, ఒక నిమిషం. నేను కెమెరా పిల్లోడు, కెమెరా పిల్లోడు, ఫోటోలు తీస్తున్నా.
AK 41 3659 అడుగులు లాగి రెండో బహుమతిగా 15,000 రూపాయలు.
ఇస్తున్నాం, అదే సెకండ్ ప్రైజ్ ఇస్తున్నాం ఇప్పుడు.
రెండో బహుమతి భోగ మునిశ్యామ్ గారు సన్ ఆఫ్ భోగ రామ గారి చేతుల మీదుగా కోరుతున్నాం.
ఐదో ప్రైజా? సరే, సరే.
శాలువదాత అయినటువంటి పెద్ద రామన్న మనవడు మునిస్వామి గారి చేతుల మీద సన్మానం.
మనిషి ఆ పేరు
ఓకే, డబ్బులు కూడా ఇచ్చేవాళ్ళు ముందు రండి.
ఏం పేరో తెలియదు నాకే.
రెండో బహుమతి భోగ మునిస్వామి సన్ ఆఫ్ భోగ రాముడు గారు ముందు రావాలి.
ఫోటో దిగు, ఫోటో దిగు.
ఇలా ఫోటో అంటే అట్లా కొట్టు. ఒకటి. ఫోటో కొట్టు. రా ఇక్కడ రా. పట్టు. జూమ్ ఎక్కువ చేసినావు.
లేదు.
డబల్ ఇక్కడ, ఇక్కడ. డబల్ చేతులకి. రెండో బహుమతి ఇచ్చినటువంటి దాత భోగ మునిస్వామి సన్ ఆఫ్ భోగ రామగారి చేతి మీదుగా AK 4741 Mangayya గారు. గట్టిగా చప్పట్లు. బాబు లైవ్ చూసుకోమని. ఎక్కడ పెట్టినావు? ఫోటో బాగుంది. ఏ గాని తాత ఏడుస్తున్నాడు చూడు, అక్కడ చూడు అక్కడ. ఓకేనా? Okay right.
కాదా?
అందరూ పన్నారు కదా? అదే మరి.
ఐదో ప్రైజ్ ఎవరిది?
ఉండు చెప్తాను. ఏమి?
అతను ఏమి?
చెప్తాను, అతను కాదు, వేరేలే. మూడో బహుమతి సాధించినటువంటి వ్యక్తి సుల్తాన్ రాకిబాయ్ గుడికల్ రామయ్య గారు ముందుకు రావాల్సిందిగా కోరుచున్నాం. మూడో బహుమతి ఇచ్చినటువంటి దాత బీసీ బొజ్జన్న సన్ ఆఫ్ బుల్లేని చిన్న గౌరప్ప గారు, బుల్లేని రామయ్య సన్ ఆఫ్ బుల్లేని పెద్ద వెంకటేష్ గారు.
బహుమతులు ఇస్తున్నాడు, చేస్తా ఫోన్ చెప్పి సాగు.
ఇంకా రెండు బహుమతులు ఉన్నాయని చెప్పు.
ఫోటోలు దింపుతున్నా, రెండు బహుమతులు ఉన్నాయి, అయిపోయా.
ఫోటో కొట్టు బాబు. శాలువ వేసిన అతను ఎటువైపు ఉండండి, వారు ఇచ్చేవాళ్ళు ఇటువైపు ఉండండి. ఇక్కడ పట్టుకో బాబు ఫోటో. అందరు కనిపించాలి. అది, రైట్. ఒకటే ఒకటి, రైట్. Okay, thank you. నాలుగో బహుమతి సాధించినటువంటి వ్యక్తి పులికొండ మాధవరాజు గారు, 3332 అడుగుల 9 ఇంచుల లాగి ఐదో బహుమతి. శాలువ దాతలైనటువంటి మునిస్వామి గారు మీ చేతులతో శాలువ వేసి ఆ యొక్క నాలుగో బహుమతి మస్తాన్ స్వామి వాళ్ళ కమిటీ వాళ్ళు అందరూ మీ చేతుల మీదకి ఇవ్వాలండి.
ఇస్తున్నాడు, అయిపోయా.
అందరు రావాలా? అటువైపు ఇటువైపు రాండి, అందరు రాండి. బాగా వైడ్ వేసుకోద్దండి. అందరు కనిపించాలి. ఆడే ఉండు, మీరు కూడా చేయి, ఆడే ఉండు, అట్లా ఉండండి.
కొద్దిగా.
నిలబడు, మీరు ముందు కనిపించాలి. Okay, congratulation.
ఏమయ్యా, మా మాధవరాజు గారు కట్ట సన్నగా పడుతుంది, ఎంచుకోండి.
ఇక్కడ చూడండి.
అది గట్ల పెట్టాలి, ఇప్పుడు పెద్ద కట్ట అయిపోయింది. రైట్. చాలా రోజుల తర్వాత మాకు మాధవరాజు గారు మళ్ళా ఊపు అందుకోవాలి ఇంకా సోమరాజు గారితో. ఐదో బహుమతి ఇచ్చినటువంటి వ్యక్తి జల్లా కార్తీక్ సన్ ఆఫ్ జల్లా రంగప్ప గారు ముందుకు రావాల్సిందిగా కోరుచున్నాం. ఐదో బహుమతి సాధించిన దేవనబండ పి హరినాథ్ రెడ్డి గారు. హలో అన్న, నల్ల ఈడాడున్నాడు. నల్ల వచ్చినా తీసుకొని వచ్చిరు మీ దగ్గరికి. ఆడున్నారుగా. అన్న, ఎన్ని బహుమతులు ఇచ్చారు? ఐదే ఈడ, ఐదే. ఐదే మీద 127 ఇది స్కోరు, నీది 120. పి హరినాథ్ రెడ్డిది.
ఫోటో.
నీది లేదు, 120 స్కోర్ నీది. పి హరినాథ్ రెడ్డిది 127.
ఒక నిమిషం.
సరే.
అయిపోయిందా శివన్న?
ఏమో ఏం చెప్పాలా, స్కోర్ చూసుకోలేదు చెప్పేటప్పుడు ఏంట్రు. దేవుడు పి హరినాథ్ రెడ్డి గారు 3127 అడుగులు 4 ఇంచులు లాగి ఐదో బహుమతి 3000 రూపాయలు సాధించారు. గట్టిగా చప్పట్లు. Okay, thank you. ఇంతటితో ఈ యొక్క కార్యక్రమం ముగియనున్నది. జై జవాన్, జై కిసాన్. శాలువ దాతకు కమిటీ వాళ్ళ చేతుల మీదుగా శాలువతో సత్కారం. బొజ్జన్న గారి చేతుల మీదుగా శాలువతో సత్కారం. బొజ్జన్న గారు చాలా జాలి హృదయం అండి. మునిస్వామి గారికి అందరూ రండి, శాలువలు వేసుకున్నారు. ఓకే, అది పట్టుకో, చేయి పట్టుకో, చేయి పట్టుకో.
జర తమ్ముడు.
అది. ఓకే బాబు. ఓకే. కానీ సంతోషం బాబు, ఇటు రమ్మా. మొదటి బహుమతి సాధించినటువంటి వ్యక్తి మన చాకలి ధర్మరాజు గారు కుర్చీతో, ఎంత ఇచ్చారండి? 500 రూపాయలు కుర్చీతో ఇచ్చారు. చాలా సంతోషం. Okay, thank you. Right. అయిపోయింది. ఓకే, అయిపోయింది. లే. చాలు, వాళ్ళు పెద్ద మనుషులు ఉన్నారు. రైట్. బాబా, మా కమిటీ వాళ్ళు అందరూ పడాలమ్మా. రైట్. అందరు కనిపించాలి.
కొద్దిగా వెనక్కి జరగనా?
తలకాయలు అన్నీ కనిపించాలి. మరి, మరి, రానండి. ట్రాక్టర్ దాత.
దింపుదా?
అటు చూడు, అటు చూడు, అటు చూడు.
అన్న, ఇటు చూడండి అన్న.
Okay, thank you.
రెండా? రెండా?
సెకండ్ పందెం గుడేకల్.
అలాగా బహుమతులు ఇస్తున్నాడు, అయిపోయా, ఒక నిమిషం ఫోన్ చేస్తా మరి.
ఒకసారి బ్లడ్ కనపడుతున్నట్ల వీళ్ళందరూ ఒకసారి దించు. ఒకసారి రౌండ్ అయ్యి. నిలబడి, నిలబడి, రాయ్. ముందు నిలబడి. అది మెల్లగా. 2027 సంవత్సరం వచ్చేసరికి స్వామివారి ఆశీస్సులతో ఇంతకంటే పెద్ద ఎత్తున కమిటీ వాళ్ళకు బలం చేకూరాలని కోరుకుందాం.
28లో.
2027, 28.
28.
రెండేళ్ళకి ఒకసారా? మూడేళ్ళకి ఒకసారి. ఓకే.
సంవత్సరం మధ్యలో.
ఓకే, ఓకే. 2028 అయితే. అదేవిధంగా కమిటీ వాళ్ళు రెండు పెద్దలు మాట మాట్లాడాల్సిన కొంచెం రెండు వేల మరి ఏ సంవత్సరంలో జరుగుతుందండి చెప్పండి ఇక్కడ.
2008 సంవత్సరంలో జరుగుతుంది.
ఇక్కడ అన్న వాళ్ళకి ఇక్కడ సిగ్గుపడుతున్నారు.
2008 సంవత్సరం జరుగుతుంది.
ఎన్నేళ్ళకి ఒకసారి జరుగుతుందండి?
మూడేళ్ళకి ఒకసారి మా ఊరు ముక్కెల గ్రామంలో ఉరుసు జరుగుతుంది.
ఓకే, ఇది ఎక్కడ ఏ ఏరియా అండి ఇది?
ముక్కెల.
కర్నూలు జిల్లా తుగ్గలి మండలం పత్తికొండ తాలూకా గ్రామం అయినటువంటి మా మస్తానయ్య స్వామి దర్గా సందర్భంగా రాష్ట్ర స్థాయి గిరక లాగుట పందెం అయితే
వాయిస్ ఇటు బాగుండొచ్చు. చెప్పండి, గట్టిగా చెప్పండి.
కావున దీన్ని ప్రతి ఒక్కరు ఆహ్వానించి ప్రతి ఒక్కరు పెద్ద ఎత్తున వాళ్ళు రాబోయే రోజుల్లో దీన్ని పాల్గొనాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఓకే, సూపర్. మీ పేరండి? కార్తీక్ గారు. ఓకే, ఇంకెవరు మాట్లాడతారా? చెప్పు. దగ్గర పెట్టు, క్లోజ్ చేయి. లే, అక్కడే అన్నకే, అన్నకే, అన్నకే.
మరి తిరిగి ప్రారంభమయ్యే తేదీ 2028లోన ప్రారంభమవుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
Okay, super.
Kurnool జిల్లా తుగ్గలి మండలం పత్తికొండ తాలూకా ముక్కెల గ్రామం.
ఏయ్, ఓకే, సూపర్.
2028లో ఇన్ని భారీ ఎత్తున గిరకబండ్ల పోటీలు రసవంతం జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆ మస్తానయ్య స్వామి ఆశీస్సులతో మనందరం చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుని.
ఓకే, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై జవాన్, Okay, thank you.
జై కిసాన్, జై కిసాన్.
Okay.